హలో హోమ్ లేడీస్, నమస్తే. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, చూస్తున్నారా, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి నేను బిర్యానీ మసాలా అయితే చూపిస్తున్నానండి. స్పైసీ బిర్యాని మసాల చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగాన మీరు వేశారంటే బిర్యానీలో. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఏ ఏ మసాలాలు తెచ్చానో, ఎలా దీన్ని గ్రైండ్ చేశానో అనేది నేను చూపిస్తాను. అందుకే లాస్ట్ వరకు చూడండి. సో అప్పుడే నేను చేసిన బిర్యానీ టేస్ట్ అయితే మీ బిర్యానీకి కూడా వస్తుంది. తప్పకుండా ఈ వన్ బై వన్ అనేవి ఇంగ్రీడియంట్స్ చూడండి. ఏ ఏ మసాలాలు వేస్తున్నాను, ఏది అనేది నేమ్స్ కూడా నేను ఈ స్క్రీన్ పైననే పెడుతున్నానండి. మీరు చూడండి, తప్పకుండా అర్థమవుతుంది. నేను చెప్పడమే కాదు, స్క్రీన్ పైన నేమ్స్ కూడా వస్తాయి. ఒకవేళ మీకు దొరకకపోతే మరీ తెచ్చుకొని చేసుకోండి. ఇవన్నీ వేస్తేనే మీ బిర్యానీలో మంచి టేస్ట్తో పాటు మంచి స్మెల్ వస్తుంది. ఇది బిర్యానీలోనే కాదండోయ్, మనం చికెన్ కర్రీ, మటన్ కర్రీలో వేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి వేసినా కూడా. సో అందుకే నేను చెప్తున్నాను, తప్పకుండా స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు నేను చూస్తున్నారుగా, ఈ మసాలాలన్నీ అన్నీ సపరేట్గా చేసేసుకున్నాను. సపరేట్గా చేసేసుకొని దీన్ని కాసేపు అలా ఎండలో పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఒక ప్యాన్లో వేసేసుకొని వన్ బై వన్ అనేవి దీన్ని నేను వేడి చేసేసుకున్నాను. అంతే అండి, దీన్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. సో చూసారా, ఇప్పుడు మసాలాలన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇవన్నీ మీకు దొరుకుతాయి కదా, నేను దొరకకుండా కూడా తప్పకుండా తెచ్చేసుకోండి. స్పైసీ మసాలా అండి. చాలామంది అయితే ఈ విధంగా తెచ్చేసుకొని అప్పటికప్పుడు కూడా వాళ్ళు మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకొని కాస్త అలా దంచేసుకొని కూడా వేసుకోవచ్చు. లేదు మనకి టైం లేదు, వర్కింగ్ ఉమెన్స్ అంటే తప్పకుండా ఈ విధంగా మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాల్సిందే. ఈ మనకి ఈ లైఫ్లో అంటే ఈ బిజీ లైఫ్లో మనం ఎక్కువగా చేసుకోలేం కదా అప్పటికప్పుడు. సో అందుకోసమని ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే మనం తర్వాత దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ చూస్తున్నారా, నేనైతే ప్యాన్లో ధనియాలు అయితే వేసేసాను. ఆ ధనియాలు ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే ఉంటాయండి. అలాగే ఇక్కడ లవంగాలు అయితే వేసాను, ఇవి 2 టేబుల్ స్పూన్లు ఉంటాయి. అలాగే షాజీరా అయితే వేసేసుకుంటున్నాను. ఈ షాజీరా కూడా మీకు 2 టేబుల్ స్పూన్ అయితే ఉంటుంది. సో దీంతో పాటు ఇక్కడ చూస్తున్నారా, ఇవి వచ్చేసి తోక మిరియాలు, అంటే చిన్నగా ఉంటాయండి. మిరియాలు కాకుండా దీన్ని తోక మిరియాలు అని అంటారు. ఇవి ఎక్కువగా స్పైసీ అయితే ఉండవు, కాస్త స్వీట్నెస్గా ఉంటాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారా, దీన్ని స్టార్ ఫ్లవర్, అంతేకాకుండా అనాసా పువ్వు అని కూడా అంటారు, చాలా మందికి తెలిసిందే కదా. ఇప్పుడు వచ్చేసి ఇది పెద్ద యాలకలండి. మనకి ఆల్రెడీ గ్రీన్ యాలకలు ఉంటాయి కదా, దానికన్నా ఇవి పెద్దవి, బ్లాక్ అని అంటారండి దీన్ని. సో తర్వాత ఇక్కడ జాజికాయ అండి, ఇది ఎక్కువగా వేసుకోకూడదు. జాజికాయ అనేది మనం ఓన్లీ 1 తీసుకోవాలి. ఇక్కడ మరాఠీ మొగ్గ కూడా ఒక 4 అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చెక్క కూడా నేను కాస్త చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. చెక్క కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువనే ఉంటుంది.
సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా పెద్ద యాలకలు వేసానా, ఇప్పుడు చిన్న యాలకలు వేస్తున్నాను. ఇవి కూడా మీరు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తీసేసుకోండి. దాని తర్వాత ఇది చూస్తున్నారో లేదో, ఇది జాపత్రి అండి. మంచి స్మెల్ టేస్ట్ అయితే వస్తుంది దీనితో పాటు. సో ఇది వేసిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది జీలకర్ర అండి. మనం ఇందాక షాజీర వేసాము, ఇది జీలకర్ర కూడా 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి. దాని తర్వాత ఇవి నల్ల మిరియాలు, ఇందాక నేను తోక మిరియాలు చూపించాను కదా, ఇవి మనం ఇంట్లో యూస్ చేస్తాం కదా వంటగదిలో మిరియాలు, ఆ మిరియాలు కూడా మీరు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు అండి, ఈ బిర్యానీ కూడా ఒక 10 దాకా వేసేసుకోవాలి. ఇది వచ్చేసి రాతి పువ్వు అండి. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అన్ని కలర్స్ బాగా వేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో నేను ప్రతి ఒక్క మసాలా అనేది వేసుకున్నాను స్కిప్ చేయకుండా. ఇప్పుడు ఇవన్నీ మనం వేసేసుకొని కాస్త మనం లైట్గా వేడి చేసుకోవాలి. దీన్ని స్మెల్ అనేది మనకి బయటికి రావాలి అంతే అండి. సో చూస్తున్నారుగా, అన్నీ మీకు బాగా అర్థమై ఉంటుంది. నేను స్క్రీన్ పైన ప్రతి ఒక్కటి నేమ్ అనేది మెన్షన్ చేశాను మీకు అర్థం కావాలని. సో చూసారా, ధనియాలు అయితే ఎక్కువ తీసేసుకోండి దాని క్వాంటిటీలో, మిగతావన్నీ సేమ్గా తీసేసుకోండి. కాస్త జాజికాయ ఒక్కటి తీసుకోండి, దాన్ని ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు ఇవన్నీ మనం బాగా, మనకి నేను చెప్పాను కదా, మనం ఎక్కువగా మంట పెట్టనే కూడదు, దీనికి లో పెట్టేసేయాలి. లో పెట్టేసి అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ దాకా మనం ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడే ఆ బిర్యానీలో ఉన్నటువంటి స్మెల్ అనేది మనకి బయటికి వస్తుందండి. 1 by 1 అనేది ఆ స్మెల్తోనే మనకు అర్థమైపోతుంది ఇంకా బిర్యానీ మసాలా అనేది రెడీ అయిపోయిందని. సో చూసారా, ఇవన్నీ మనం ఈ విధంగా చేసుకోవాలి. మీకు ఒకవేళ దాంట్లో ఆకులు ఏమన్నా అవి బిర్యానీ ఆకులు పెద్దగా ఉంటే తుంచేసుకోండి. దాని తర్వాత మీకు ఆ జాజికాయ కూడా ఉంటుంది, అది కూడా తీసేసుకొని అలా మీరు దాన్ని మెదిపేసుకొని తర్వాత మిక్సీలో వేసుకోండి, లేకపోతే ఒక్కొక్కసారి తిరగదు. సో చూసారా, ఇవన్నీ ఈ విధంగా నేను ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ దాకా అలాగే నేను కలుపుతానే ఉన్నాను. దీన్ని కాస్త లోనే పెట్టాను. స్మెల్ అయితే సూపర్గా అయితే వస్తుంది రాను రాను, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాను కదా, తప్పకుండా ఇక్కడ నేను జాజికాయ కూడా చూపిస్తాను మీకు. దీన్ని మనం బాగా పగలగొట్టుకోవాలి, ఒక 2 ముక్కలు వచ్చేంత వరకు పగలగొట్టుకొని ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుందాము, ఓకేనా. సో చూసారా ఫ్రెండ్స్, చాలామంది అయితే చాలా ఎక్కువగా ప్రాబ్లం అయిపోతుంది అనుకుంటారు బిర్యానీ మసాలా అంటే, ఎక్కువ టెన్షన్ పడుతుంటారు. కానీ ఎక్కువ ఏం అవసరం లేదు. మీరు ఒకవేళ ఇంట్లోనే ఉంటారు, హోమ్ లేడీ ఉన్నట్లయితే ఈ విధంగా అన్ని మసాలాలు తెచ్చేసుకొని మీరు అప్పటికప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఫ్రెష్గా అలా దంచేసుకొని బిర్యానీలో వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకవేళ లేదు మేము వర్కింగ్ ఉమెన్స్ ఇంట్లో అనేది మాకు కాదు అన్నప్పుడు మీరు నేను ఇప్పుడు చేసిన విధంగా ఈ మసాలాలన్నీ ఒక సండే వచ్చిందంటే ఈ విధంగా మొత్తం చేసేసుకొని మీరు ఒక బాక్స్లో పెట్టేసుకున్నారంటే మీకు చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు మనం ఈ బిర్యానీ మసాలాలన్నీ బాగా మనకి చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీలో వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా, నేను జాజికాయ అయితే పగలగొట్టాను. ఇప్పుడు అందులోనే వేసి నేను మిక్సీ జార్లో మొత్తం పట్టేసింది. నాకైతే మీరు ఒకవేళ చిన్నగా ఉంటే మిక్సీ జారి 2 సార్లైనా తిప్పేసుకోండి, ఓకేనా? సో చూసారా, ఎక్కువ మరీ ముద్దలాగా తిప్పేసుకోవద్దండి, పొడి పొడిగానే ఉన్నట్టుగా తిప్పుకోండి అంతే. సో ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ తీసి ఒక్కసారి కలిపేసి ఇంకోసారి తిప్పేసుకోండి. ఇది మనం కావాలంటే దీన్ని మనం గాజు షీషాలో మనం దీన్ని పెట్టుకున్నామంటే మనకి చాలా రోజులు వస్తుంది. అంతేకాదండి, దాని స్మెల్ కూడా మీకు పాడవదు. మనం లైట్గా స్లోగా లో పెట్టి మనం దీన్ని అంతా బాగా వేడి చేసాం కాబట్టి దీనిది అనేది మనకు బాగా వస్తుందండి. ఆల్మోస్ట్ మనకు ఒక 1 మంత్ వస్తుంది దీన్ని పెట్టుకున్నామంటే. అలాగే మీకు బయట ఉంటే ఒకవేళ పురుగులు పడతాయంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోండి. నాకు తెలిసి బయట పెట్టినప్పుడు కూడా రావండి, ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఇంత బాగా మనం దీన్ని బాగా వేడి చేసుకున్నాం కాబట్టి ఎటువంటి మనకి పురుగు అనేది పడదు. సో చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం మనం బాగా మిక్సీకి వేసిన తర్వాత ఈ పౌడర్ మొత్తం ఒకసారి నేను బయటికి అయితే వేసేస్తున్నాను. కాస్త చల్లారిన తర్వాత దీన్ని మనం తీసుకొని ఈ బాక్స్లో అనేది అదే గాజు షీషాలో పెట్టేసుకోండి. సో చూసారా ఫ్రెండ్స్, బిర్యానీ మసాలా అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో చేశాను, మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. సో తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. ఏమంటే మీరు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తప్పకుండా తెచ్చి పెట్టేసుకోండి, ఓకేనా? ఇంకా కావాలంటే దీంట్లో రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, మనం ఎండించినవి, అవి కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే ఇప్పుడైతే వేయలేదు, మీరు అవి ఉన్నా కూడా వేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను చూస్తున్నారా, ఈ గాజు షీషాలో అయితే మొత్తం వేసేసుకుంటున్నాను. బాగా మనకి స్టోర్ వేసి పెట్టుకోవచ్చు. సో చాలా రోజుల వరకు వస్తుంది. మనకి ఎలాగో ఇప్పుడు సండే వస్తుంది కాబట్టి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందరికీ బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేసుకోండి. అంతేకాకుండా బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుంది, సూపర్ టేస్ట్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇటువంటి మసాలా అనేది. సో ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ అనేది మీరు తప్పకుండా తెచ్చుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ బిర్యానీ మసాలా అనేది రెడీ అవుతుంది. సో చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? మీరు దీన్ని బిర్యానీలో వేసేటప్పుడు పైనుంచి కూడా అలా కొద్దిగా వేసేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. దీంట్లో నేను సాల్ట్ అయితే వేయలేదండి. అంతేకాకుండా దీంట్లో నేను కారము పసుపు కూడా వేయలేదండి. మీరు కావాలంటే కలుపుకోవచ్చు ఆ పౌడర్లోనే. సో నేనైతే వేయలేదు, మేము ఎలాగో వంటల్లో మనం వేస్తాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదని నేను వేయలేదు, ఓకేనా? నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.